శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాసుధ గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య శివనామస్య సంకటి నాగరాజు ముదిరాజు నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిరస్తో. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం మనస్సుదివే నానాగంధైః సమితః అగ్రద్రవదేవానాం ధూపోయం ప్రతిగృహీత శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. మంగళనీరాజనం కృత్వా ఓమఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరేభ్యః ద్రవేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతి హర మహాదేవ శంభో శంకర.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం ఈరోజు రంగారెడ్డి జిల్లా మహేశ్వర మండలం చిన్నతూప్రా గ్రామస్తులైనటువంటి బీజేపీ గ్రామ శాఖ అధ్యక్షులు, మరి ఎక్స్ వార్డ్ మెంబర్ అయినటువంటి బీజేపీ నాయకులు సంకటి నాగరాజు ముదిరాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి సంకటి నాగరాజు ముదిరాజు గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపించి ఈ యొక్క నూట యాభై మంది కుటుంబ సభ్యుల ద్వారా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు తమ పుట్టినరోజు సందర్భంగా మరి మనమే సంతోషంగా ఉంటే సరిపోదని ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఆశ్రమం గురించి తెలుసుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది మానసిక వికలాంగులకి మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి యొక్క వంటకాలు అన్నీ కూడా చేయించి ఇక్కడ ఉన్నటువంటి వారికి కడుపు నిండా భోజన సదుపాయం కల్పించారు. కాబట్టి మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, సో ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క కుటుంబ సభ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క కుటుంబ సభ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.